హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం వచ్చేసి ఇప్పుడు బళ్ళారిలో అయితే ఉన్నాం అనమాట. Welcome back to CSR truck vlogs. మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 10:47, 11 అవుతుంది అనమాట దగ్గర దగ్గర. బళ్ళారి నో ఎంట్రీ కదా, 10 తర్వాత అయితే ఓపెన్ చేస్తారు. వీడు చూడండి, ఇంకో 10 లైట్లు వేసుకుంటారా బాబాయ్, ఇప్పుడే కనపడక సత్తుంటే. చిన్న బండికే అన్ని లైట్లు. ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 330 కిలోమీటర్లు ఉంది. నైట్ బాగానే నిద్రపోయా అనమాట. సాయంత్రం 5:30 పడుకున్నా, మళ్ళీ 9 గంటలకు లేచా. 9 గంటలకు లేచి మనం చికెన్ కర్రీ వండుకున్నాంగా, చికెన్ కర్రీ తినేసి ఇంకా ప్రశాంతంగా అయితే అద్దాలు గిద్దాలన్నీ నీట్గా తుడుచుకున్నాను. చూడండి, విజన్ బాగుండాలి కదా, అందుకోసం నీట్గా తుడుచుకొని బయలుదేరిపోయా అక్కడ నుంచి. చూద్దాం మరి ఎక్కడ వరకు వీలైతే అక్కడ వరకు వెళ్ళిపోయేసి నిద్ర వచ్చిందంటే ఆపుకుందాము. ఆపుకొని ఒక 2-3 అవర్స్ నిద్రపోతే మళ్ళీ సెట్ అయిద్ది అనమాట బండి. అంతేగాని రిస్క్ అయితే చేయకూడదు. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళాలి. హిరియూర్, హులియార్, ఇంకా చెన్నరాయపట్న, హోలీ నర్సింగాపూర్ మన రూట్ వచ్చేసి. చూద్దాం, మేబీ తెలిసి మ్యాక్సిమం రేపు 10 కల్లా రీచ్ అయిపోతే చాలా ఇబ్బంది ఏం లేదు, అన్లోడ్ అయిపోతే. 10, 11 కల్లా వెళ్ళినా కానీ మనకు బాబాయిలు అయితే ఉంటారు, అన్లోడ్ అయితే చేస్తారు. ఎందుకు ఎక్కువగా నాన్ స్టాప్ వెళ్తే 5 గంటలకల్లా వెళ్తామని చూపిస్తుంది గూగుల్ తల్లి. కానీ నాన్ స్టాప్ వెళ్ళినా కానీ మనం 7 అయిపోద్ది. ఎందుకంటే కొంచెం రోడ్డు అయితే బాగుండదు అనమాట. కొంచెం మనకు తిప్టూరు దాటిన తర్వాత అంతంత మాత్రమే ఉంటుంది కాబట్టి రోడ్డు 7 అట్లా అయిపోద్ది. అందుకే దారిలో ఒక 3 అవర్స్ పడుకుంటే 10, 10, 10:30, 11 కల్లా మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోతాం సింపుల్గా, ఏ గొడవ ఉండదు. ఇంకైతే మనం జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. కొద్దిగా ముందుకు వెళ్తే మనకు హైవే అయితే వచ్చింది, అక్కడికి వెళ్ళాక కలుస్తాను మీకు. సో గైస్, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలన్నమాట. స్ట్రైట్ కూడా వెళ్ళొచ్చు, ఏమంటే రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట, అసలు బాగోదు. కొద్దిగా లెఫ్ట్ తీసుకొని ఒక 1 కిలోమీటర్ వెళ్ళి పైన కనిపిస్తుంది కదా ఫ్లైఓవర్, ఆ ఫ్లైఓవర్ ఎక్కి మళ్ళీ రైట్కి తీసుకోవాలన్నమాట. రైట్కి తీసుకుంటే ఉంటుంది గురు రోడ్డు, మామూలుగా ఉండదు అనమాట. పిచ్చి కుక్క పరిగెత్తినట్టు పరిగెట్టిద్ది బండి. మనం కూడా అదే చేద్దాం, త్వరగా వెళ్ళిపోవచ్చు. మనకు ఇటు వెళ్ళినా అదే టోల్ గేట్, ఇటు వెళ్ళినా అదే టోల్ గేట్ అనమాట. ఇదిగా లెఫ్ట్కి వెళ్ళిపోతే రోడ్డు ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది ఇక్కడ. బ్రిడ్జి దగ్గర మనం లెఫ్ట్ తీసుకోవాలి, హిరియూర్ ఆ రోడ్డు.
చూడండి, అంతా సర్వీస్ రోడ్ అనమాట ఇది. ఇక్కడ కానీ నైట్ పెట్టి పడుకున్నామంటే డీజిల్, టైర్లు ఏమి ఉండవు అనమాట. డబ్బులు మొత్తం అన్నీ కొట్టేస్తారు ఇక్కడ. ఈ ఏరియా అంతా చాలా డేంజర్ ఏరియా అనమాట ఇదంతా. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి గురు, డీజిల్ కొట్టేశారు మాది అని బాధపడేదానికంటే ఒక 100 రూపాయలు పోయినా పర్లేదన్నమాట. మీకు సేఫ్ అనిపించలేదా, పెట్రోల్ బంక్లో పెట్టేసి ఒక 100 రూపాయలు డబ్బులు ఇవ్వండి, ఆడే కాయలు కాస్తాడు పొద్దున వరకు మీ బండిని. అంతేగాని ఎక్కడంటే అక్కడ పెట్టి ఆ 100 రూపాయలు కక్కుర్తి పట్టి డీజిల్ పోగొట్టుకోవద్దు. అదే అనమాట మన జాగ్రత్త వల్లే డీజిల్ పోయేది కూడా. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పెట్టి పడుకోవడం, ఏమవుతుందిలే అని అనుకోవడం వల్ల దొంగతనాలు అయితే జరుగుతుంటాయి. అందుకోసమని జాగ్రత్తగా ఉండండి. స్ట్రైట్ వెళ్తే మనం గుత్తికి వెళ్తాం అనమాట. మనం ఎక్కాల్సింది వచ్చేసి హిరియూరు హైవే. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి అయితే పైకి ఎక్కాలి. స్ట్రైట్ ఎక్కే రోడ్లో మనం కంటిన్యూగా వెళ్ళిపోయినామంటే మనం వచ్చేసి గుత్తి, గుంతకల్లు ఆ రోడ్లో అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం చూస్తున్నారు కదా, ఈ హైవే అయితే ఎక్కాలన్నమాట. పైకి ఎక్కి వెళ్ళిపోవటమే. చాలా బాగుంటుంది అనమాట రోడ్డు. చూడండి, చూస్తున్నారు కదా ఎట్లుంటుందో, అంతా 6 లేన్ హైవే అనమాట. మామూలుగా ఉండదు రోడ్డు, పిచ్చి కుక్క పరిగెత్తినట్టు పరిగెడుతుంది రోడ్లో బండి. 80 80 అసలు తగ్గేదే ఉండదు అనమాట. బండ్లు కూడా అట్టే తోలుతారు, మామూలుగా తోలరు అనమాట. చాలా బాగుంటుంది రోడ్డు. చూడండి, ఇంకా ఇక్కడ నుంచి మనం రైట్కి తీసుకుంటే ఇంకొకటే రోడ్డు అనమాట. బస్సు వాళ్ళు వెళ్తారు గురు ఈ రోడ్లో, అసలు మామూలుగా వెళ్ళరు అనమాట. టర్నింగ్లు గిర్నింగ్లు ఏం లెక్క చేయరు అసలు, తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. 100 100 100 తోలుతారు అనమాట. Kusuma 2+1 executive sleeper coach అంట. మామూలుగా తోలరు గురు బాబాయి, రోడ్డు ఎక్కారంటే పిచ్చ కొట్టుడు కొడతారు. ఒకటే రోడ్డు అనమాట. మనం కూడా వాంచేద్దాం బండిని. సో గురు, ఇది మూడో టోల్ గేట్ అనమాట నైట్ నుంచి మన జర్నీలో. నిద్ర అయితే గురు మామూలుగా రావట్లా. ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్లయితే 486 కిలోమీటర్లు వచ్చాం. టైం చూడండి 1:46, 2 అవుతుంది. ఇక్కడ బండి ఆపుకునే దానికి స్పేస్ ఉందో లేదో మరి చూడాలి. ఆ ముందు పక్క ఉన్నట్టుంది. ఫస్ట్లో లెఫ్ట్ సైడ్కి ఆపేసి బండి ఒక 2 అవర్స్ పడుకుంటాను గురు. ఒక 2 అవర్స్ పడుకునేసి ఇక్కడే ఆపుతాను. వన్లో డీజిల్ హాఫ్ ట్యాంక్ ఉందన్నమాట, ఇంకా హాఫ్ ట్యాంక్ పైనే ఉంది. ఎప్పుడైనా గురు మనం టోల్ గేట్ల కాడ పెట్టి పడుకోవడం కొంచెం సేఫ్ అనమాట. ఇక్కడికి ఎవరు రారులేండి ఇంత మ్యాక్సిమం. పూర్తిగా సైడ్ లైన్ చూస్తున్నారు కదా, లైన్ దిగాలి బండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా లైటింగ్ ఫుల్ ఉంది, డీజిల్ కూడా తక్కువ ఉంది, పెద్దగా ఏం లేదు. టైం చూసుకున్నట్లయితే 1:47 టైం.
దీంట్లో కూడా చూపిస్తాను చూడండి, 1:47 టైం. ఇంకా పడుకుంటాను గురు, పడుకొని మళ్ళీ 1:47 అంటే 2 అవుతుంది అనుకోండి. కొద్దిసేపు ఏసీ అయితే క్యాబిన్ కూల్ అయిద్ది. 47, 2, 3, 4, 4, 4, 4:30కు లేస్తే పర్ఫెక్ట్గా ఉండిద్ది. 9:30 కల్లా, 9 కల్లా మనం పాయింట్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇంకా ఇక్కడ నుంచి 170, 170 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇంకా బ్యాలెన్స్ ఒక 50-60 కిలోమీటర్ల వరకు టాప్ అండ్ టాప్ రోడ్డు ఉంటుంది. మళ్ళీ 120 కిలోమీటర్లు మొత్తం టార్చరే అనమాట మనకు. ఎనీవే ఇంకా పడుకొని మార్నింగ్ లేద్దాం గురు, ఏమన్నా ఉంటే చూసుకుందాం. గుడ్ మార్నింగ్ గైస్ అందరికీ. ఇప్పుడు టైం చూడండి 5:46. 5 గంటలకు లేచాను అనమాట. 4 గంటలకు లేద్దామని అసలు వల్ల కావట్లా. లేచి ఎదర బెదర బయలుదేరాను అనమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 527 కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇంకా 130 కిలోమీటర్స్ అయితే ఉంది, 130 కిలోమీటర్లు ఉంది. ఇంకా వెళ్దాము, నాన్ స్టాప్ అయితే వెళ్తాను, ఎక్కడ ఆగేది అయితే ఏమి ఉండదు. గూగుల్ మ్యాప్ ఏమో 9 కల్లా రీచ్ అవుతూ ఉంటుంది, మనం 10 కల్లా రీచ్ అయితే అన్లోడ్ అయితే అయిపోద్ది. చూద్దాం ఇంకా ఎంతసేపు కల్లా రీచ్ అవుతాం మేము. నాన్ స్టాప్ అయితే వెళ్తాను, ఎక్కడ ఆపేది అయితే ఏమి ఉండదు. ఇంకా గాయస్ మనం తిప్టూరు దగ్గరలో ఉన్నాం అనమాట. టైం చూసుకున్నట్లయితే 6:48. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 571 కిలోమీటర్లు వచ్చాము. ఇంకా వచ్చేసి మనకు 100 కిలోమీటర్లు ఉందన్నమాట ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి. టైం ఇప్పుడే 7 అయిపోతుంది. నాకు తెలిసి మ్యాక్సిమం 10 అయిపోద్ది ఈజీగా అన్లోడ్ పాయింట్ రీచ్ అయిపోతానికి. వెళ్దాము. చూడండి వెదర్ ఎలా ఉందో, చాలా కూల్గా ఉంది ఇక్కడ అనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే ఇంకా 10 కిలోమీటర్లు మాత్రమే ఉందన్నమాట. అసలు రోడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. నేను ఏదో అనుకున్నాను కొంచెం అప్పులు డౌన్లు అయితే ఎక్కువ ఉన్నాయి, కానీ రోడ్డు మొత్తం సింగిల్ రోడ్డు అనమాట. ట్రాఫిక్ అయితే ఏం లేదు, బండ్లు కూడా పెద్దగా అయితే ఏం తిరగలేదు, రోడ్డు కూడా బాగానే ఉంది. ఏమంటే మధ్య మధ్యలో ఇలాంటి స్పీడ్ బ్రేకర్లతో తలనొప్పి అనమాట. చూడండి బీభత్సంగా ఉన్నాయి స్పీడ్ బ్రేకర్లు. కార్లు తప్ప లారీలు కానీ బస్సులు కానీ చాలా తక్కువ ఈ రోడ్లో తిరగడము. ఇంకా చూడండి రైట్ సైడ్లో అన్నీ ఒక్క చెట్లు. అసలు ఇక్కడ ఎంత ఎక్కువ వచ్చేసి ఒక్క అయితే ఎక్కువ పండిస్తారు అనమాట. ఇంకా మనకు 10 కిలోమీటర్లు ఉంది కాబట్టి ఇంకా టిఫిన్ చేయలే ఏం చేయలే, నాన్ స్టాప్ వెళ్తూ ఉన్నాను, ఇక్కడ ఆపలేదన్నమాట. 180 కిలోమీటర్ల నుంచి అసలు బండిలోంచి అసలు దిగను కూడా దిగలేదు. 665 కిలోమీటర్లు అయితే వచ్చాను చూడండి ఇప్పటి వరకు. టైం చూసుకున్నట్లయితే 9:21. చెప్పాను 10 కల్లా రీచ్ అవుతామని. 2.4 మైలేజ్.
మొత్తం 665 కిలోమీటర్లకు గాను 2.8 అన్న రావాలి. ఈ బండి ఘాట్ రోడ్లలో అసలు లేదనమాట మైలేజ్, అది ఒక మైనస్ పాయింట్. ఘాట్ రోడ్లకు అసలు సెట్ కాదు బెంజు మైలేజ్ పరంగా మాత్రం. ఇంకా అన్నిటికీ బాగుంటుంది అనమాట, మైలేజ్ పరంగా అయితే అసలు సెట్ కాదు ఘాట్ రోడ్లలో మాత్రమే. గురు అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా చూపిస్తాను మీకు. 10 కనిపిస్తుందా? కనపడదా? 10:21, 10:21 అవుతుంది. ఇంకా టిఫిన్ లేదు, ఏం లేదు, ఇంకా బ్రష్ కూడా చేయలేదన్నమాట. కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యేసి వంట చేసుకోవాలి. ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట, చూపిస్తాను. ఒక 6 గుడ్లు అయితే తీసుకున్నాను. ఇంకా మనం ఎగ్ కర్రీ అయితే చేసుకుందాం ఈరోజు బండిలో. వంట చేసుకుందాం. ఫస్ట్ ముఖం ఇంకా కడుక్కొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి వంట చేసుకొని అన్లోడ్ అయితే అవుతుంది అనమాట. స్టార్ట్ చేసినారు, ఒక నెట్ అయితే దింపేశారు అనమాట. క్రాసింగ్ కొడుకుంటున్నారు వీళ్ళు. ఈవినింగ్ నైట్ కల్లా మనకు 6 కల్లా అన్లోడ్ అయిపోతే చాలు, పెద్ద రిస్క్ ఏమి ఉండదు. అన్లోడ్ అయిపోతే ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఎక్కడ చెప్తారో మరి చూసుకొని లోడు వెళ్ళిపోవటమే అనమాట. చూద్దాం, అన్లోడింగ్ అయితే అవుతుంది ప్రస్తుతానికి. ప్రస్తుతానికి వచ్చేసి వంట ప్రోగ్రామ్ అయితే మొదలెట్టుకున్నాం. సో ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ చేసుకొని తినేసాం అనమాట. తినేసి ఇంకా రెస్ట్ తీసుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే అన్లోడ్ అయితే అవుతుంది. చూద్దాం మరి ఈవినింగ్ కల్లా అన్లోడ్ వేస్తారో లేదంటే లేట్ అయిద్దో. చూస్తున్నాను గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. మళ్ళీ కొత్త ట్రిప్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు టేక్ కేర్, టాటా, బాయ్.